నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే నారాయణపేట శారీస్ అండి. మనం ఎన్నిసార్లు నారాయణపేట శారీస్ వీడియో చేసినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ శారీస్ కూడా మంచి కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఈ శారీ ఇదిగోండి, ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ వచ్చింది. అండ్ మన Sri Devanga Silks లో మనకి స్పెషాలిటీ ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అండ్ శారీస్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి. ఇదిగోండి. అండ్ రీసెల్లర్స్ కూడా ఒక మంచి అవకాశం అండి. ఏంటంటే మనకి ten percent five saris purchase చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కదా రీసెల్లర్స్కి. ఇప్పుడు మనం ఒక బండిల్లో ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటే అలాగే బండిల్ బండిల్ తీసుకుంటే మనకి ఏంటంటే ఇంకొక ప్రైస్ వస్తుందండి. చాలా మంది అడుగుతున్నారు రీసెల్లర్స్, మాకు కొంచెం ప్రైస్ వేరియేషన్ ఇవ్వండి అనేసి. సో చాలా మందికి అయితే ప్రైస్ అయితే తగ్గించి ఇవ్వడం జరుగుతుంది రీసెల్లర్స్కి. ఎవరికైనా నచ్చితే కనుక షాప్ని విజిట్ చేయండి, చాలా చాలా కలెక్షన్ ఉంది. ఈ రోజు అయితే మనం నారాయణపేట శారీస్ చూస్తున్నాము. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళది మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మనకు బయట దొరికే కంటే కూడా చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ అన్ని దొరుకుతూ ఉంటాయండి. అండ్ ఏంటంటే ఎవరన్నా షాప్ని విజిట్ చేయాలనుకుంటే కాల్ చేసి రండి. అండ్ ట్యూస్డే రోజు హాలిడే ఉంటుంది. ఎందుకంటే మనము వీళ్ళు బయటకు వెళ్తే ఇబ్బంది పడతారు, వచ్చిన వాళ్ళు దూరం నుంచి వచ్చిన వాళ్ళని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాము. ఎవరన్నా రావాలనుకుంటే కనుక కాల్ చేసి రండి.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ మనం ఇంకొక కొత్త వీడియోతో వస్తున్నాం.
Okay okay okay.
నారాయణపేట నారాయణపేట శారీస్ Gollabhama design.
Narayanpet Gollabhama design. Okay
ఇందులో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
ఇవి సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇది చూపించేది గొల్లభామ. ఇదిగోండి పళ్ళు. ఇది అంటే అన్ని చూప సిమిలర్ పళ్ళు ఏమండి,
లో సిమిలర్ పల్లూస్ వస్తాయి. ఓకే. ఇవన్నీ కూడా ఆరు మీటర్లు వస్తాయి.
ఆరు ఆరు పది మీ ఇష్టం అండి.
బ్లౌజ్ తీసుకుంటామా తీసుకోమా మన ఇష్టం. ఇంకా okay, six plus ఉంటాయి, ఆరు పది ఆరు ఇరవై అలా వస్తాయి.
అంటే six plus సిక్స్ ప్లస్ అంతే, ఆరు పది. అది బ్లౌజ్ తీయకూడదు, అలా ఉంటేనే బెటరు.
ఓకే ఓకే.
ఏమండి
ఈ ఎన్నిసార్లు చేసినా కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
మళ్ళీ మళ్ళీ ఇదిగోండి దాంట్లో కలర్స్ అండి గొల్లబామ.
Okay ఓకే.
ఇదిగోండి thousand rupees, only thousand.
Thousand. Okay
Any five saris ten percent discount. Semi హోల్సేలర్స్కి అయితే బండిల్ టు బండిల్ తీసుకుంటే స్పెషల్ రేటు.
okay okay
ప్రతి మంగళవారం సెలవు మంది.
ఓకే
మధ్యాహ్నం టూ థర్టీ నుంచి అవైలబుల్ ఉంటాం.
ఓకే
ప్రతి ఒక్కళ్ళు కాల్ చేసే రావాలండి.
okay okay.
ఎందువల్లంటే ఇంత కఠినంగా చెబుతున్నాం అనుకోవద్దు, వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెబుతున్నా.
అదేలేండి, ఇబ్బంది పడకూడదని.
అది ఎందువల్లంటే మ్యారేజెస్ ఉన్నాయి, పెద్దవాళ్ళం గమ్ముని హాస్పిటల్కి వెళ్ళవచ్చు, ఫంక్షన్కి వెళ్ళవచ్చు.
అవునవును అవును అవునవును.
గమ్ముని మేము లేకుండా వచ్చారనుకోండి వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా, వాళ్ళు ఇబ్బంది వాళ్ళు ఎండలు అది.
వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి, అసలే ఎండలు.
ఇదిగోండి అందులో ఇది ఒక డిజైన్ థౌజండ్ రూపీస్లో.
ఓకే ఓకే.
ఇదిగోండి కొత్త డిజైన్ అండి ఇది.
ఓకే.
ఇదిగోండి
ఇది భలే ఉంది కలర్, మంచి పర్పుల్ కలరు, చాలా బాగుంది.
అవునండి,
ఇవి కూడా అదే ప్రైస్ అండి?
అంతే థౌజండ్ అండి, థౌజండ్ రూపీస్.
ఓకే ఓకే, ఇది కూడా బాగుంది కలర్. నారాయణపేటలో ఏంటోనండి ఎంత బాగుంటాయో చీరలు.
ఏ చీరైనా బాగుంటుంది నారాయణపేట.
అవును,
నారాయణపేటలో ఉన్న స్పెషల్ అది. ఎనీ శారీ.
నాకు కూడా ఇంట్లోకి చాలా కంఫర్ట్ అనిపిస్తాయి ఇవి ఒకటి.
అవునండి,
మనము ఇంకోటి ఉంటాయి చూడండి, ఏమంటారు మలై కాటన్ శారీస్, ఇవన్నీ బాగా అనిపిస్తాయి.
అవును అవునండి.
ఓకే
ఇదిగోండి, అందులో ఇది ఒక డిజైన్, ఇది కూడా థౌజండ్.
ఓకే ఓకే,
అంటే పళ్ళు సైజ్ చూపించట్లేదు, మనం రెగ్యులర్గా వచ్చే పళ్ళు సైజ్.
రెగ్యులర్గా వచ్చే పళ్ళునే కదా.
అవునండి, థౌజండ్ అంతేనండి, థౌజండ్ రూపీస్.
ఓకే, స్ట్రైప్స్ వస్తాయి అంతే కదండి. ఓకే,
చూడండి కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయి. థౌజండ్.
కలర్స్ కూడా బాగుంటాయి నారాయణపేటలో,
అవునండి,
చాలా కలర్స్ వచ్చినట్టున్నాయి కదండి.
చాలా కలర్స్ వచ్చినాయండి. మన వేవర్ మంచివాడండి, జాగ్రత్తగా దాచి మనకు పంపిస్తూ ఉంటాడు.
ఆహా, అంటే మీరు ఇప్పుడు అప్పుడు కాదు కదండి, నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నారు కాబట్టి.
అవునండి, ఎప్పటి ఎప్పటి నుంచో కాబట్టి మన మీద ఉన్న నమ్మకము, కాన్ఫిడెన్స్ అది.
అదే అదే నమ్మకంతో
నెక్స్ట్ డిజైన్ అండి,
చూపించండి. ఓకే,
ఆ సెవెన్ చూద్దామండి. థౌజండ్ థౌజండ్ రూపీస్. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్
మా అమ్మాయికి మొన్న దీంట్లో ఒక చీర తీసుకెళ్ళానండి, ఇది కాదు ఇంకోటి ఇలాగా ముగ్గు డిజైన్ ఉంటుంది, అందులో తీసుకెళ్ళాను.
ఉంది ఇద్దాం.
మా అమ్మాయి తీసేసుకుంది ఆ చీర.
ఇదిగోండి, ఇవన్నీ థౌజండ్.
మా అమ్మాయి అవడానికి చిన్నపిల్లే కదండి, ఇరవై ఐదేళ్ళు, ఆమెకు నచ్చుతున్నాయి ఇవన్నీ కూడా. నేను ఏది తీసుకెళ్ళినా కానీ మమ్మీ ఈ చీర నాకు ఇచ్చేయనేది.
ఇవన్నీ థౌజండ్ రూపీస్.
ఇవి కూడా అవే కదండి?
అవి కూడా అవే థౌజండ్ అండి.
ఓకే ఓకే, కలర్స్ భలే ఉన్నాయండి. ఇవన్నీ వెయ్యేనా?
ఇది వెయ్యి రూపాయలు.
ఇదే చీర మా అమ్మాయి తీసేసుకుంది.
ఇదిగోండి థౌజండ్. చూడండి ఎన్ని designs, number of designs, number of designs.
ఇవన్నీ వెయ్యే.
అన్నీ వెయ్యి రూపాయలు, అన్నీ వెయ్యి రూపాయలు.
ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మళ్ళీ ten percent discount వస్తుంది, తొమ్మిది వందలకే వస్తుంది.
ten percent nine nine హండ్రెడ్కే వస్తుంది.
వీటిల్లో కింద బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. ఇవి ఏమంటారండి? మస్టర్డ్ కాటనా?
మెసరైజ్డ్ అండి, ఫిల్ కాటన్ అండి. అది యారని హీట్ చేసి తయారు చేస్తారండి, దానివల్ల మీకు అలా పట్టు లుక్ వస్తుంది.
ఓకే ఓకే, అదే అంటున్నా. ఇప్పుడు నాకు క్లాత్ అలా అనిపించే మిమ్మల్ని అడిగాను నేను.
అదే అదేనండి, దానివల్ల నా అది కూడా అదేనండి.
ఇవంటే ఇవి కూడా వెయ్యేనా? ఆహా.
అది అలా పెట్టేసేయండి అంతే. థౌజండ్ ఇవ్వండి, థౌజండ్ థౌజండ్.
ఇది శారీ థౌజండ్ రూపీస్ అండి. ఇప్పుడు చూపించేవి
అన్నీ మనం చూపించే అన్నీ థౌజండ్, అన్నీ థౌజండ్.
ఇవన్నీ థౌజండ్. ఇంత కలెక్షన్ అయితే మీకు ఎవరు చూపించరండి. కలెక్షన్ అనేది అందరూ చూపిస్తారు, బట్ ఇంత కలెక్షన్ ఇన్ని కలర్ కాంబినేషన్స్లో ఎవరు కూడా చూపించరండి. ఇవి ఇంకొక మోడల్, ఇది కూడా థౌజండే.
ఇది థౌజండ్, ఇది థౌజండ్,
ఓకే, ఇదిగోండి, ఇది ఇంకొక మోడల్, ఇవి కూడా వెయ్యి రూపాయలు.
ఇది కూడా థౌజండ్.
ఓకే
ఇవి లెహంగాస్ అది బాగా వాడుతున్నారండి.
Okay okay.
Thousand eleven hundred అండి.
సేమ్ పళ్ళు సేమ్ ఉంటుంది కదా, జస్ట్
సేమ్ డిజైన్ మార్పు అంతే అండి.
ఓకే ఓకే లైన్స్ పళ్ళు, శారీ అంతా ఇలాగ వస్తుంది, బార్డర్ వస్తుంది.
లైన్స్ సేమ్ వస్తుంది, బార్డర్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది.
ఈ లెవెన్ హండ్రెడా?
లెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే
అమ్మాయి సౌండ్ ఇది కూడా లెవెన్ హండ్రెడ్. ఇది లాస్ట్ టైం థౌజండ్కి ఇచ్చాము, అడగవచ్చు.
ఓకే
రేట్ అయితే పెరిగిందండి వాషింగ్ చేసి చెప్పాలి కదా.
ఓకే అవునవును.
కానీ ఇప్పుడు ఇవి కూడా మనం ఇప్పుడు థౌజండ్ చెప్పి కూడా నెక్స్ట్ టైం ఇవ్వలేము ఆ రేటుకి.
ఇవా పెరిగింది ఆ రేటు?
పెరిగినాయండి.
Okay okay.
Eleven hundred. Summer power problem, నేతగాళ్ళకి ఇబ్బంది,
అవునండి, అవును. మనం ఎలా ఇబ్బంది పడుతున్నామో అలా అంతకంటే ఎక్కువ ఇబ్బంది పడతారు.
ఇబ్బంది.
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే, Nine హండ్రెడా?
Nine hundred
okay okay. ఇవి కూడా నైన్ హండ్రెడేనా?
nine hundred
Okay okay
ఇన్ని కూడా నైన్ హండ్రెడ్.
okay
ఇన్ని కూడా నారాయణపేట కాటన్.
okay. Any five saris purchase చేసుకుంటే ten percent discount.
ten percent అండి. అవునండి, నైన్ హండ్రెడ్
ఓకే, శారీస్ అయితే బాగున్నాయి. ఇవన్నీ nine hundred.
nine hundred అండి. నారాయణపేటలోనే గద్వాలండి, గద్వాల కాటన్ తయారు చేసాం Narayanpet.
ఓకే, ఆహా, Okay okay.
Only seven hundred, only seven hundred.
Seven హండ్రెడా? ఓ చాలా బాగున్నాయండి.
చాలా బాగుంటాయండి, ఓన్లీ సెవెన్ హండ్రెడ్.
ఓకే, ఏడు వందలు అంటే చాలా బాగున్నాయి అసలు.
పెట్టుబడికి పెద్దవాళ్ళకి ఇలా సిక్స్ థర్టీ కటింగ్, కటింగ్ కూడా సిక్స్ థర్టీ కటింగ్.
అవునవును. ఆహా, సిక్స్ థర్టీ ఉందా? బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
చూసి తీసుకోవడం అండి, కటింగ్ అంటే సిక్స్ థర్టీ.
అదే అదేలేండి. బాగుందండి, కలర్స్ కూడా భలే ఉన్నాయి అసలు.
అవునా, కాటన్ మంచి కాటన్.
అవును, ఇది చూడండి, గంగా జమున బార్డర్ ఎంత బాగుందో చీర.
ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్.
ఓకే, ఇది కూడా ఎంత బాగుందో అసలు.
ఇది కూడా చాలా బాగుంది, సెవెన్ హండ్రెడ్.
ఓకే ఓకే, అయిపోయింది అండి.
ఓకే.
ఓకే, చూసారు కదండి శారీస్. మనం ఈరోజు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు శారీస్ అయితే చూపించామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుందండి. మినిమం శారీస్ అంటే బండల్ ఆఫ్ శారీస్ తీసుకుంటే మనకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దగ్గర అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే కాల్ చేసి రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.